అందరికీ నమస్తే అండి. గ్రూప్ వన్, గ్రూప్ టూ, డిఎస్సీలు, పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు, ఇలా రకరకాల ప్రభుత్వ శాఖల్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో నియామకాల కోసం లక్షలాది మంది అభ్యర్థులు వాళ్ళ జీవితం మొత్తం పణంగా పెడతారు. దాదాపుగా ఒక పదేళ్ల కాలాన్ని పణంగా పెడుతుంటారు. ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలి అంటే ఐదు నుంచి పది సంవత్సరాలు పట్టవచ్చు కొంతమందికి. కొంతమందికి తొలి ప్రయత్నంలో రావచ్చు, కొంతమందికి పది సంవత్సరాల ప్రయత్నంతో రావచ్చు. సో ఇది అభ్యర్థ అధ్య అధికారి స్థాయిలో ఉన్న వాళ్ళకి బాగా తెలుసు, ఐపీఎస్ ఐఏఎస్ స్థాయిలో ఉన్న వారికి బాగా తెలుసు, ఎందుకంటే వాళ్ళు కూడా ఆ దశ దాటి వచ్చిన వాళ్ళే కాబట్టి. సో అటువంటి దశలో గ్రూప్ వన్ నియామకాల్లో, గ్రూప్ టూ నియామకాల్లో, ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించాలి, ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలి. కానీ PSR ఆంజనేయులు గారు, ఐపీఎస్ అధికారి, సీనియర్ ఐపీఎస్ అధికారి PSR ఆంజనేయులు గారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. అంతకుముందు ఆయన ఏపీపీఎస్సి కార్యదర్శిగా, సెక్రటరీగా పనిచేశారు. సో ఆయన తుంగలో తొక్కారనమాట. చాలా లక్షలాది మంది, వేలాది మంది అభ్యర్థుల జీవితాలను, భవిష్యత్తును ఒక రకంగా నాశనం చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దాని మీద కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుట్టుగా విచారణ జరుగుతుంది. ప్రస్తుతం PSR ఆంజనేయులు గారు అయితే అరెస్ట్ అయింది. కాదంబరి జత్వానీ గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు, అక్రమంగా నిర్బంధించారనే కేసులోనే అయినప్పటికీ దానికంటే అతిపెద్ద తీవ్రమైన నేరాభియోగాలు గ్రూప్ వన్ మూల్యాంకనం విషయంలో ఆయన మీద నమోదయ్యాయి. అవేమిటంటే రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ ఎగ్జామ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో దాని ఫలితాలు రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీన రిలీజ్ అయ్యాయి. అయితే మూల్యాంకనం యాక్చువల్లీ మూల్యాంకనం ఏ విధంగా చేస్తారనేది నో నోటిఫికేషన్లో ఇవ్వాలి. నోటిఫికేషన్లో డిజిటల్ మూల్యాంకనం చేస్తామని చెప్పలా, కానీ ఆ జవాబు పత్రాల మూల్యాంకనం మాత్రం డిజిటల్ పద్ధతిలో చేసి ఫలితాలు రిలీజ్ చేశారు. దాంతో కొంతమంది అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ వేశారు, మూల్యాంకనం సరిగ్గా జరగలేదు, మాకు నోటిఫికేషన్లో ఒకలా ఇచ్చారు, ఇక్కడ ఒకలా మూల్యాంకనం చేశారు అని. దాంతో హైకోర్టు ఆదేశాలు ఏంటంటే మీరు మళ్ళీ మూల్యాంకనం జరపండి, మాన్యువల్గా మూల్యాంకనం జరపండి అని చెప్పడంతో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి వరకు, అంటే ఆ మూడు నెలల వ్యవధిలో మంగళగిరిలోని హైలాండ్ రిసార్ట్స్ ఉన్నాయి కదా, అందులో మళ్ళీ మాన్యువల్ మూల్యాంకనం పెట్టారు. దీనికోసం కొంతమంది ప్రొఫెసర్లను వాళ్ళకు అనుకున్న వాళ్ళనే నియమించారు. దీనిలో ఎవరికైతే డిజిటల్ మూల్యాంకనంలో ఎక్కువ మార్కులు వచ్చాయో వాళ్ళనే ఇందులో కూడా ఎక్కువ మార్కులు వచ్చేలాగా, అర్హత ఉండేలాగా చూపించారు. దీనిలో కూడా నిబంధనలు పాటించాల, ఓఎస్ ఓఎంఆర్ షీట్ల మీద మార్కులు వేశారు కొన్ని చోట్ల, జవాబు పత్రాలను పూర్తిగా పరిశీలించలేదు. అలాగే ఈ డిజిటల్ మూల్యాంకనంలో వచ్చిన ఒక రెండు వందల రెండు పేర్లు ఈ మాన్యువల్ మూల్యాంకనంలో రాలేదు. ఇట్లా కొన్ని పొరపాట్లు, తప్పులు బయటకు వచ్చాయి.
దాంతో ఏదో ఇంటర్నల్గా జరిగింది, డిజిటల్ మూల్యాంకనం జరుగుతున్నప్పుడే వీళ్ళు ఎవరికి కావాలో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి కొన్ని ప్రయత్నాలు చేశారు, ఒక స్కామ్ జరిగింది, ఉద్యోగాలను అమ్ముకున్నారు అనే అభియోగాలు ప్రాథమికంగా ధృవీకరించబడ్డాయి. దాంతో ఇది ప్రభుత్వం అప్పుడు రెండు వేల ఇరవై రెండు అంటే ఆ టైంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం అలర్ట్ అయ్యి, అమ్మో ఇదేదో పెద్ద అల్లరైపోయి అల్లరైపోయేలా ఉంది, పెద్ద గొడవ అయ్యేలా ఉంది, మనం సైలెంట్గా తప్పుకుందామని చెప్పి ఏపీపీఎస్సీ కార్యదర్శిగా ఉన్న PSR ఆంజనేయులు గారిని ఇంటెలిజెన్స్ చీఫ్గా బదిలీ చేసి వేరే సెక్రటరీని ఇచ్చి ఈ మూల్యాంకనం మళ్ళీ జరిగేలా చేశారు డిజిటల్ పద్ధతిలో. ఇట్లా మూడు సార్లు మూల్యాంకనం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన గ్రూప్ వన్ ఎగ్జామ్ని రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఆ టైంలో మూడు సార్లు మూల్యాంకనం చేశారనమాట. అయినా సరే అర్హులకు ఉద్యోగాలు అందించలేకపోయారు. దీంతో ఈ మొత్తం వ్యవహారం మీద ఇప్పటికీ విచారణ జరుగుతూనే ఉంది. వాళ్ళకి కావాల్సిన ప్రొఫెసర్లు నియమించుకోవడం, వాళ్ళకి కావాల్సినట్టు మార్కులు వేసుకోవడం, జవాబు పత్రాల్లో పారదర్శకత లేకపోవడం, జవాబుదారీతనం లేకపోవడం, సో ఇదంతా కూడా దాదాపుగా కోట్లాది రూపాయల చేతులు మారాయి అనేది ఆరోపణ. పైగా మూల్యాంకనం చెల్లించడానికి మూల్యాంకానికి మూల్యాంకనం కోసం వచ్చిన వారికి భారీగా డబ్బులు చెల్లించినట్టు ఖర్చులో చూపించారు. ఇదంతా కూడా ఒకటి స్కామ్, రెండు అన్యాయం, ఒకటి అవినీతి, రెండు అన్యాయం. ఈ రెండు కూడా స్పష్టంగా కళ్ళెదురుగా కనిపిస్తున్నాయి. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విషయంలో ఈ గ్రూప్ వన్ మూల్యాంకనంలో ఏం జరిగింది అనేది కొంచెం లోపాయికారిగా చాలా సైలెంట్గా దర్యాప్తు చేశారు. దర్యాప్తు చేసి చాలా విషయాలు రాబట్టారు. PSR ఆంజనేయులు గారు ఏపీపీఎస్సీ సెక్రటరీగా ఉన్నప్పుడు ఆయన ఏం చేశారు, మూల్యాంకనం విషయంలో ఆయన తీసుకున్న నిర్ణయం ఏమిటి, ఏం జరిగింది అనేది మొత్తం బయటకు రాబట్టారు. అయితే రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి వరకు ఆ మూడు నెలల పాటు హాయ్లాండ్లో జరిగిన మూల్యాంకనం తాలూకు సీసీటీవీ ఫుటేజీలు బయటకు వస్తే ఇంకా కరెక్ట్గా ఉంటాయి. ఎవరెవరిని ప్రొఫెసర్లు నియమించారు, వాళ్ళ అర్హతలు ఏంటి, వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారు, ఇదంతా కూడా తేలాల్సి ఉంది. వాళ్ళని కూడా విచారించాల్సి ఉంది. సో అయితే ఆ సీసీటీవీ ఫుటేజీలు బయటకు రావట్లేదు అనమాట. సో ఇందులో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కేసు దర్యాప్తు పూర్తయింది దాదాపుగా. ఇందులో PSR ఆంజనేయులు గారి పాత్ర ఏమిటి, ఆయన్ని ఎంత మేరకు ఏ ఏ విధమైన నేర నేరాలకు పాల్పడ్డాడు అనేది అభియోగాలు నమోదు చేశారు. కాకపోతే దీన్ని కంక్లూజన్ ఇవ్వాలి అంటే, పూర్తి స్థాయిలో ఛార్జ్ షీట్ వేయాలి అంటే మాత్రం కొంచెం టైం పెట్టేలా ఉందన్నమాట. ఇలా ఏమంటే ఒక సివిల్ సర్వీసెస్కి వెళ్ళిన అధికారి, ఒక ఐఏఎస్ స్థాయి, ఒక ఐపీఎస్ స్థాయి అధికారి కళ్ళెదురుగా ఎంతోమంది జీవితాలను తను చూసి వాళ్ళని బాగు చేయాలని చూడొచ్చు, కానీ ఇలా నాశనం చేయొచ్చా? ఎంతమంది భవిష్యత్తు ఆయన ఆడుకుంటున్నట్టు. ఇలా గ్రూప్ వన్ అంటే ఎంతోమంది దీనికోసం హోప్స్ పెట్టుకుంటారు. సో ఇది ఖచ్చితంగా పెద్ద క్రైమ్, దేశంలోనే ఇటువంటి చాలా అరుదుగా జరుగుతుంటాయి. సో మన రాష్ట్రంలో వైసీపీ హయాంలో ఇది జరగడం, దానికి ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి ఘనత వహించడం మన రాష్ట్రానికి పట్టిన దుర్గతి అన్నమాట. Thank you.